బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారబోతోంది. దీని ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. అటు తెలంగాణపై కూడా దీని ప్రభావం పడనుంది. మరి ఆ వాతావరణ వివరాలేంటో తెలుసుకుందాం.
స్ట్రైట్ ఆఫ్ మలక్కా దాని సమీపంలోని ఈశాన్య ఇండోనేషియా ప్రాంతంలో తీవ్ర వాయుగుండం తుఫాన్గా మారింది. తుఫాన్కు సెన్యార్ అని నామకరణం చేశారు. ఇండోనేషియా దగ్గర తుఫాన్ తీరం దాటింది. పశ్చిమ వాయువ్య దిశలో కదులుతూ మలుపు తిరిగి తూర్పు దిక్కులో బలహీనపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తుఫాన్ ప్రభావం ఇటు తెలంగాణ అటు ఏపీకి లేదని స్పష్టం చేసింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఆగ్నేయ శ్రీలంక తీరం సమీపంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారింది. తీవ్ర అల్పపీడనం ఉత్తర వాయువ్య దిశలో కదిలి వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. తదుపరి వాయుగుండం మరింత బలపడి ఉత్తర వాయువ్య దిశలో కదులుతూ నైరుతి బంగాళాఖాతంలో ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీర ప్రాంతానికి రాగల నలభై ఎనిమిది గంటల్లో చేరుకుంటుందన్నారు. దీని ప్రభావంతో తెలంగాణ రాష్ట్రమంతా చలి తగ్గిందని పేర్కొన్నారు. మరింత బలపడే అవకాశం ఉందన్నారు. విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికార నాగభూషణం ఇది కాస్త ఉత్తర వాయువ్య దిశగా కదిలి వాయుగుండంగా బలపడుతుందని తెలిపారు. ఈ వాయుగుండం మరో రెండు రోజుల్లో పుదుచ్చేరి, తమిళనాడు దగ్గర తీరం దాటే అవకాశం ఉందని వెల్లడించారు. ఎల్లుండి నుంచి డిసెంబర్ రెండవ తేదీ వరకు ఏపీపై వర్షాల ప్రభావం ఉంటుంది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రధానంగా ఇరవై తొమ్మిదిన నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. ముప్పైన నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, ప్రకాశం, వైఎస్ఆర్ కడపకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేస్తుంది. దీంతో సముద్రంలో వేటకు వెళ్లిన మత్స్యకారులు తీరానికి చేరుకోవాలని విజ్ఞప్తి చేస్తుంది. రేపటి నుంచి మరో నాలుగు రోజుల పాటు మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లొద్దని హెచ్చరించింది.